ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల కుంభరాశి వారికి గ్రహ సంచారం వలన శుభాశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెల మిశ్రమ ఫలితాలను అందించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో సగటు కంటే మెరుగైన ఫలితాలను కూడా గోచరిస్తున్నాయి. కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెలలో వృత్తి, ఉద్యోగం మరియు వ్యాపార రంగాలలో మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. సగటు స్థాయి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. నెల మొదటి భాగం పనిపరంగా మెరుగ్గా ఉంటుంది. కెరీర్ గృహ అధిపతి ఎనిమిదవ ఇంట్లో కన్యరాశిలో సంచరించడం అనుకూలంగా పరిగణించబడదు. కుజుడిపై శని దృష్టి కూడా కెరీర్ అవకాశాలను బలహీనపరుస్తుంది. ఇది జాప్యాలు, అసంతృప్తి మరియు ఒత్తిడికి దారితీయవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు శత్రుత్వం పెరగవచ్చు. కుంభరాశి రాజకీయ నాయకులకు ఇది మంచి సమయం కాదు. అయితే మొదటి భాగంలో ఆరవ ఇంట్లో సూర్యుని మద్దతు మరియు నెలలో ఎక్కువ భాగం ఆరవ ఇంట్లో బుధుని స్థానం అనుకూలంగా ఉంటాయి. దీని అర్థం అదనపు కృషి మరియు పట్టుదలతో లక్ష్యాలను సాధించవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఈ కాలం కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపార దృక్కోణంలో కొత్త పెట్టుబడులు పెట్టడం సరైనది కాదు. అయితే ఇప్పటికే ఉన్న వ్యాపారాలను అదనపు శ్రమతో నిర్వహించవచ్చు. బుధుడు, శుక్రుడు, గురువుల అనుకూలత వల్ల వ్యవసాయం, ధాన్యం, భూ క్రయ విక్రయాలు, ఫ్యాన్సీ, సినిమా రంగం, హోటల్ వ్యాపారాలు, కూరగాయల వ్యాపారాలు లాభాలను ఇవ్వగలవు. ఇతర వ్యాపారాలు ఆశించిన లాభాలను ఇవ్వకపోవచ్చు. వ్యాపారవేత్తలు అత్యర్థుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగ మార్పులకు ఇది మధ్యస్థ సమయం. అనవసరమైన మార్పులను నివారించడం మంచిది, కానీ అనవసరమైన వాటిని తెలివిగా చేసుకోవచ్చు. ఆకస్మిక బదిలీలు కూడా సూచించబడ్డాయి. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే లాభగృహానికి అధిపతి అయిన బృహస్పతి అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల మంచి లాభాలు మరియు ధన సంపాదనకు బలమైన అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పురోభివృద్ధి ఆశించవచ్చు. అయితే ఆదాయం అనుకూలంగా ఉన్నప్పటికీ పొదుపు బలహీనంగా ఉండవచ్చు. శని వక్రగతి మరియు కుజుడు దృష్టి రెండవ ఇంటిపై ఉండటం వల్ల పొదుపుకు ఆటంకాలు ఏర్పడవచ్చు మరియు అనియంత్రిత ఖర్చులకు దారితీయవచ్చు. నెల ప్రారంభంలో బుధుడు వక్రగతిలో ఉండటం వల్ల ఊహించని ఖర్చులు మరియు ఆలోచనారహిత వ్యయం సంభవించవచ్చు. ఖర్చులను నియంత్రించుకోవడం మరియు బడ్జెట్కు కట్టుబడి ఉండటం చాలా ముఖ్యం. ఆగస్టు తొమ్మిదిన అప్పులు తీర్చడం మంచిది. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం నివారించాలి. ఈ పరిస్థితి అధిక ఆదాయం ఉన్నప్పటికీ ఆర్థిక స్థిరత్వం కోసం క్రమశిక్షణతో కూడిన నిర్వహణ అనవసరమని సూచిస్తుంది. కుటుంబ సంబంధాలు మరియు వైవాహిక జీవనంలో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. శని వక్రగతి మరియు కుజుడి దృష్టి రెండవ ఇంటిపై ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో కోపం లేదా వాదనలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులు మీ సలహాలను పాటించకపోవచ్చు. అయితే గురువు మద్దతుతో సమస్యలను పరిష్కరించుకోవచ్చు. తోబుట్టువులతో సంబంధాలు కొంత బలహీనంగా ఉండవచ్చు. ముఖ్యంగా చిన్న తోబుట్టువులతో వారి మనోభావాలను దెబ్బతీయకుండా లేదా వారి మాటలను విస్మరించకుండా ఉండాలి. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఐదవ ఇంటి అధిపతి అయిన బుధుని స్థానం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు ఇరవై ఒకటి వరకు ఐదవ ఇంట్లో శుక్రుని సంచారం, ముఖ్యంగా గురువుతో కలయిక ప్రేమ జీవితానికి, ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రేమ లేదా వివాహం కోరుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు ఇరవై ఒకటికి ముందున్న కాలం మెరుగ్గా ఉంటుంది. ఆగస్టు ఇరవై ఐదున ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. వివాహానికి సంబంధించిన విషయాల్లో ముందుకు సాగడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అయితే ఇప్పటికే ఉన్న వైవాహిక సంబంధాల్లో నెల సగటు లేదా కొంచెం బలహీనంగా ఉండవచ్చు. ముఖ్యంగా రెండవ భాగంలో ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత ఏడవ ఇల్లు రాహువు, కేతువు మరియు సూర్యుని ప్రభావంలోకి వస్తుంది మరియు శుక్రుడు బలహీనపడతాడు. ఇది వైవాహిక విషయాల్లో సమస్యలను కలిగించవచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం. వివాహ ప్రయత్నాల్లో ఓర్పు అవసరం. కొత్త ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉన్నప్పటికీ వివాహ సంబంధాల్లో స్థిరత్వం కోసం జాగ్రత్త మరియు దౌత్యం అవసరమని ఇది సూచిస్తుంది. ఆరోగ్యం దృష్ట్యా ఆగస్టు నెల కొంత బలహీనంగా ఉండవచ్చు. ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగించవచ్చు. మీ లగ్నానికి లేదా రాశికి అధిపతి అయిన శని వక్రగతిలో ఉండటం మరియు కుజుడి దృష్టిలో ఉండటం ప్రతికూలమైనవి. రాహువు మరియు కేతువుల ప్రభావం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. శని మరియు కుజుడి కలయిక రెండవ ఇంటిపై ఉండటం వల్ల అనియంత్రిత ఆహారపు అలవాట్లకు దారితీయవచ్చు. ఇది ఆరోగ్యానికి ప్రతికూలంగా ఉంటుంది. కారంగా లేదా ఎక్కువగా వేయించిన ఆహారాన్ని తినకుండా ఉండాలి. మీ ఆరోగ్యం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలి. వాహనాలను నడిపేటప్పుడు అతివేగంగా నడపకుండా, అనవసర రిస్క్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఉదరం లేదా జ్ఞానేంద్రియాలకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. గురువు యొక్క తొమ్మిదవ దృష్టి ఆరోగ్యం క్షీణించకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. అనేక గ్రహాలు ఆరోగ్య సమస్యలను సూచించినప్పటికీ గురువు ఆచరణాత్మక ప్రయత్నాల ద్వారా వీటిని తగ్గించడంలో సహాయపడతాయని ఇది సూచిస్తుంది. ఆరోగ్య విషయాలు క్రమంగా మెరుగుపడతాయి. విద్యార్థులకు ఆగస్టు నెల చాలా అనుకూలమైన ఫలితాలను ఇవ్వగలదు. ముఖ్యంగా పోటీ పడే విద్యార్థులు తమ తరగతిలో చదివే పిల్లల కంటే మెరుగ్గా రాణించాలని ప్రయత్నిస్తున్నారు. వారు మంచిగా రాణిస్తారు. విద్యార్థులకు విజయం శ్రమ ద్వారా లభిస్తుంది. ఉన్నత విద్యకు అవకాశాలున్నాయి. విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వ్యక్తిగత జీవనంలో ఈ మాసంలో పాపకర్మలు అంటే చెడు పనులు చేసే అవకాశం ఉందని, కాబట్టి పాప పుణ్య విచక్షణ, మంచి మరియు చెడు పనుల మధ్య విచారణ అవసరమని సూచించబడింది. ఇది ఒకరి చర్యల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలని మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి నైతిక విచక్షణను ఉపయోగించాలని సూచిస్తుంది. శని మరియు రాహువుల వక్రగతి ఒకరి ఆత్మ ఆశయాలతో ఎంతవరకు సరిపోతుందో పునః పరిశీలించమని ప్రోత్సహిస్తుంది. ఇది కేవలం బాహ్య సంఘటనల గురించి కాకుండా అంతర్గత నైతిక విచక్షణ మరియు స్వీయ జవాబుదారీతనం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మొత్తంగా ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారికి గణనీయమైన ఆత్మ పరిశీలన మరియు మిశ్రమ ఫలితాలతో కూడిన మాసం. శని మరియు రాహువుల శక్తివంతమైన వక్రగతి కదలికలు, అలాగే కుజుడు మరియు కేతువుల ప్రభావం కారణంగా ఆరోగ్యం, ఆర్థికం మరియు సంబంధాలలో సవాళ్లు సూచించినప్పటికీ, గురువు యొక్క శుభప్రదమైన ఉనికి బలమైన మద్దతును మరియు వృద్ధికి అవకాశాలను అందిస్తుంది. ఈ నెలను విజయవంతం నడిపించడానికి కీలకం పెరిగిన అవగాహన, ఓర్పు మరియు నైతిక విచక్షణ. గ్రహ ప్రభావాలను అర్థం చేసుకోవడం ద్వారా మరియు సిఫార్సు చేయబడిన జాగ్రత్తలు మరియు పరిహారాలను పాటించడం ద్వారా వ్యక్తులు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు మరియు సానుకూల శక్తులను ఉపయోగించుకోవచ్చు. ఈ కాలం కేవలం కష్టాలను భరించడం గురించి కాదు, స్వీయ అభివృద్ధి, కర్మ పరిష్కారం మరియు ఆధ్యాత్మిక వృద్ధి యొక్క ప్రయాణాన్ని స్వీకరించడం గురించి. స్పృహలో కూడిన చర్యలు, క్రమశిక్షణతో కూడిన ప్రయత్నాలు మరియు అచంచలమైన విశ్వాసం ద్వారా కుంభరాశి వారు సంభావ్య అడ్డంకులను మరింత సమన్వయంతో కూడిన మరియు సంపన్నమైన భవిష్యత్తు సోపానాలుగా మార్చగలరు.